Kaleshwarem కూలిందన్న గాడిదెవరు, దాన్ని సపోర్ట్ చేసిన ఇంకా పెద్ద గాడిదలు ఎవరు, దీన్ని మీరు తెలుసుకోవాలి. ఈరోజు Kaleshwarem నిజంగానే కూలిపోయి ఉంటే ఎస్ఆర్ఎస్పి కెనాలు ఏ విధంగా నడుస్తున్నాయి, ఏ విధంగా నడుస్తున్నాయి, ఎత్తిపోతల పథకాలు ఏ విధంగా చేస్తూ ఉన్నారు? శాతగాని దద్దమ్మలు లెక్క నీళ్ళు ఇచ్చుడు కూడా చేత కాదు వీళ్లకు. ఏపీ వాళ్ళు తీసుకునే వాటా కన్నా మించి వాళ్ళు వాటాల నీళ్లు దోచుకుంటా ఉంటే భారతదేశాన్ని వదిలి ఢిల్లీకి తిరుగు పరుగులు తీస్తున్న మన దొంగకి ఏమని చెప్పాలి? Kaleshwarem గురించి ఈయనకేం తెలుసు? ఉగాది పండగ రోజు కూడా నోరుకి ఏమైనా అదుపు గిట్ల ఏమైనా లేదా ముఖ్యమంత్రి Revanthreddy గారు? మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, మీరు తెలుసుకుంటే అప్పులు చేయొచ్చు, భూమిలో ఉన్న బంగారం తీసుకెళ్లి తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని మొత్తం నడపవచ్చు, భారతదేశంలో వివిధ శాఖల్లో పన్నులు వసూలు చేసి ఆ డబ్బులతో బ్రహ్మాండంగా Kcr ని మించి మీరు పరిపాలన చేయవచ్చు. అంతేగాని చేతగాని తనం లెక్క, పలికిమానం లెక్క, ఒక సన్నాసం లెక్క బోకర్ మాటలు మాట్లాడుకుంటూ, సన్నాసి మాటలు మాట్లాడుకుంటూ, పనికిరాని మాటలు మాట్లాడుకుంటూ, బజారుడు మాట్లాడిన మాటలు మాట్లాడుకుంటూ మాట్లాడితే ఈరోజు ఎవరు ఊరుకుంటారు? ప్రజలను ఒక్కసారి ఊర్ల పంటి రావాలే, నీకు దేంతోనంటే దాంతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని ప్రజలు చెప్తా ఉన్నారు, రైతన్నలు చెప్తా ఉన్నారు. భూమి లేని వాళ్ళకి భూమి ఎక్కడ ఇచ్చినా అనుకుంటా విపరీతంగా ఇరిటేట్ అవుతా ఉన్నారు. Kaleshwarem మీద నువ్వు పాడిన పాట ఈరోజు తెలంగాణ రాష్ట్రం యొక్క రైతుల యొక్క భవిష్యత్తు మీద కొట్టిందని చెప్పుకోవచ్చు. చిన్న దెబ్బ అది. 10 ఎకరాలు, 50 ఎకరాలు, ఒక్కొక్క 100 ఎకరాలు, 300 ఎకరాల దాకా పంటలు వేసుకుంటే ఎస్ఆర్ఎస్పి కెనాల్ పొడుగుతా పొడుగుతా 4-5 కిలోమీటర్ల పొడుగుతా పూర్తి స్థాయిలో పొలాలు ఎండిపోయింది. నువ్వు ఒక రైతు అయితే నీకు అర్థమవుతుంది. నువ్వు ఓటుకు నోటు కేసులు అడ్డంగా దొరికిన దొంగవు కాబట్టి నీకు భూదందాలు, అక్రమ దందాలు, వాళ్ళ మీద వీళ్ళని బెదిరించుకుంటూ ఈరోజు పరిపాలన సాగిస్తున్నావు. కానీ ముఖ్యమంత్రి లాగా నువ్వు బిహేవ్ చేస్తలేవు. ఆ ముఖ్యమంత్రి పవర్ నీకు అర్థం కావట్లే. Kaleshwarem కూలేశ్వరం అన్నమాట. ఈయనకు Kaleshwarem ఎస్టిమేషన్ ఎంతో తెలియదు, మళ్ళీ 1,00,000 కోట్లు ఖర్చు చేసిన అని చెప్తా ఉన్నాడు ఈరోజు ముఖ్యమంత్రి. నా ముచ్చట మనం చూద్దాం ఒకసారి.
Kaleshwarem ఆయన ప్రపంచంలో 8వ వింత అన్నాడు. నాయన అది 8వ వింత కాదు, ప్రపంచంలో ఏకైక వింత. 1,00,000 కోట్లు పెట్టిన Kaleshwarem 3 ఏళ్ల కుప్ప కూలిందంటే మిమ్మల్ని ఊరేసిన పాపం పోదు మీది.
ఎంత దరిద్రపు ముఖ్యమంత్రి అంటే, ఎంత బజారు ముఖ్యమంత్రి అంటే, ఎంత బోకర్. నేను అనడం లేదు, ప్రజల నుంచి వచ్చే మాటలనే చెప్తా ఉన్నా. ఈ బోకర్ ముచ్చట్లు అవసరమా ముఖ్యమంత్రి Revanthreddy గారు? Kaleshwarem ప్రపంచంలోనే అది గొప్ప ఆశ్చర్యార్థకమాట, అదో పనికిరాంది అట. మరి నువ్వు ముఖ్యమంత్రి కాదు, మరి నువ్వు శాతగాని దద్దమ్మవి.
పనికిరాని దద్దమ్మవి అని ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ఎందుకో తెలుసా? ఆడ జస్ట్ చిరక వాసింది అంతే. దాన్ని రిపేర్ చేయాలని సన్నా సోనివి నువ్వు, దాన్ని పట్టించుకోకుండా ఢిల్లీకి పరుగులు తీసేది నువ్వు, దాన్ని పట్టించుకోకుండా పాలనను గాడి తప్పించింది నువ్వు. ఏమోనంటే Kaleshwarem కట్టినారని ఊరేసుకొని చంపాలంటే ఆ Kaleshwarem నీళ్లు కూడా నీ ఇంటికి వస్తాయి Revanthreddy, గది గుర్తుపెట్టుకో, గది గుర్తుపెట్టుకో. 2014 ముందు తెలంగాణ రాష్ట్రం ఎంత బీడు వారిపోయి ఉన్నదో, 2014 తర్వాత ఎడారి ప్రాంతం కూడా చెట్లతోటి అడవులతోటి నిమగ్నమై బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది, బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. పొలాలల్లా, చిలకలల్లా, బీడుబారిన నేలల్లా యాడ చూసినా నీళ్లు పరవళ్ళెత్తుకుంటూ జల తాండవాలు చేసుకుంటూ పరిగెత్తే 10 సంవత్సరాలను మేము చూసాం. నీ పాలన ఏం చూసాం? నేనే అడుగుతున్నా, నీ పాలన ఏం చూసాం? ఎడారులు చూసాం, పశువులు డొక్కబారిన చూసాం, పశువుల గ్రాసం లేకుండా పశువులు చనిపోవడం చూసాం, పిచ్చుకలకు నీళ్లు లేకుండా పిచ్చుకలు, ఊర పిచ్చుకలు కూడా గాల్లో తిరుక్కుంటే చనిపోయింది మేము చూసాం. నీళ్ళు అందక రైతులను 465 మంది ఊరేసుకున్నాం మేము చూసాం. రాష్ట్రంలో రకరకాల శాఖల వారు కావచ్చు, భూమి లేని వారు కావచ్చు, ప్రతిదీ కావచ్చు, Kcr ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేకూర్చి ఒక్కొక్క ఆకును తొడుక్కుంటా ఒక్కొక్క డెవలప్మెంట్ అందుకుంటా వస్తున్న సమయంలో ఆయన చేసిన తప్పులకు ఆయన కూలిపోవడం పోతే, ముఖ్యమంత్రి Revanthreddy గారు నువ్వు ఎన్నుకున్న తర్వాత నీ పని ఏంది, నువ్వు చేసింది ఏంది? నీ జీవితం మొత్తంలో Kaleshwarem ఒక పిల్లర్ కూలిందని ఊగుతా ఉన్నావు కదా, దాన్ని కన్స్ట్రక్షన్ చేయగలవా? నీకు ఆ దమ్ముందా? దమ్మున్న కెపాసిటీ ఉందా? నువ్వు ముఖ్యమంత్రివా? ముఖ్యమంత్రి లెక్క మాట్లాడుతున్నావా? ఏ ముఖ్యమంత్రి కూడా ప్రపంచ దేశాల కల్లా ఇంత దరిద్రంగా ఏ ముఖ్యమంత్రి మాట్లాడలేదని గిన్నిస్ వరల్డ్ రికార్డ్ రాసి మీ పేరు మీద రాసిపోయారు. అది నీకు తెలుసా? నీకు తెలుసా అంటున్నా. ఈ బజారు ముచ్చట్లు మాట్లాడేటోడు ముఖ్యమంత్రి కాదు. మొన్నేదో అంటివి కదా, వీళ్ళందరూ జర్నలిస్టు వాళ్ళు కారు, వీళ్ళందరూ దొంగలు అన్నావు కదా. ఇప్పుడు నేను అంటున్నా, అసలైన దొంగవి నువ్వు. ముఖ్యమంత్రి పదవిలో హోదాలో ఉన్నది నువ్వు కాదు. నీకు ముఖ్యమంత్రి పదవి హోదాకు అర్హుని కావు. నీకు వార్డ్ మెంబర్కి ఎక్కువ, నీకు సర్పంచ్కి తక్కువ నువ్వు. నేను చెప్తున్నా, వార్డ్ మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ. నిన్ను ఓటేసిన నేను ఏమన్నా నాకు అర్థం కావట్లేదు. కానీ సర్వనాశనం అయిపోయింది తెలంగాణ. తెలంగాణ సర్వనాశనం అయిపోయింది. తెలంగాణ మళ్ళీ అభివృద్ధికి రావాలి అంటే మరో 10 సంవత్సరాలు చిగురించుకోవాలి. తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలంటే నీలాంటి Congress పార్టీ వల్లనో, లేకుంటే రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీ వల్లనో, ఈ రెండు ఉంటే చాలు. మొన్నటిదాకా Kcr ఆగం చేసిండని చెప్పిండు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మళ్ళీ కేసీఆర్ని కోరుకుంటున్నారు. కానీ ముఖ్యమంత్రి Revanthreddy కానీ నేను అంటున్నా, 10 సంవత్సరాలు నేనే ఉంటా బిడ్డ, ఒక్కొక్కటి తోడకలు చూపెడతా అంటాడు. మా నెత్తి మీద ఉన్న ఎంటికలు అప్పుడప్పుడు నెరిసిపోతూ ఉంటాయి ముఖ్యమంత్రి Revanthreddy గారు. వాటిని గుర్తొచ్చినప్పుడల్లా పీకేస్తూ ఉంటాము. మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అంతే. బోరు కొట్టిందా, పనికి మాలినోడని తెలిసిందా, 5 సంవత్సరాల తర్వాత పీకి అవతల కొడతారు. నీ జన్మలో ఇంకోసారి ముఖ్యమంత్రి నువ్వు కాలేవు. Kaleshwarem గురించి నీకు తెలియదు, నీకు అవగాహన లేదు ఫస్ట్. ఎందుకంటే 83,000 కోట్ల రూపాయలతో కట్టింది అది.
నువ్వు దాన్ని 1,00,000 కోట్లు అంటున్నావు. 1,00,000 కోట్లు ఏమనాలి నిన్ను? 83,000 కోట్ల రూపాయలు ఎక్కడా, 1,00,000 కోట్లు ఎక్కడా? నీకు ఆ మాత్రం డిఫరెన్స్ తెలియని ఎట్లా ముఖ్యమంత్రి అయినావు? కాళేశ్వరాన్ని కట్టినోళ్ళని ఊరేసి లాడు తీసి చంపుతాట. ఎంత దరిద్రంగా తిట్టుకుంటున్నారంటే, మొదటిసారిగా బీభత్సంగా తిట్టించుకున్నవాడు ఏకైక ముఖ్యమంత్రి Revanthreddy నువ్వే. నీకు అవగాహన లేదు. నీకు బోకర్ దందాలు చేసుడు, లేకుంటే ఆ బిల్డింగ్ కొని బెదిరించి వాని దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఇవి దీనికి పనికొత్త తప్ప నువ్వు ముఖ్యమంత్రికి సూటబుల్ కాదు. నీకు ముఖ్యమంత్రి పదవి హోదా యొక్క వాల్యూ అనేది తెలియదు నీకు. అసుంటోనివి. దయచేసి ముఖ్యమంత్రి Revanthreddy గారు చెప్పేది ఒక్కటే, దయచేసి ఇంకోసారి ఎలక్షన్లో పోటీ చేయకు, ప్రజల పానాలు తీయకు, సంపాదించుకో.